వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో రేపు మంగళవారం సంక్రాంతి సంబరాలు జరగనున్నాయి. వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో రేపు మంగళవారం సంక్రాంతి సంబరాలు స్థానిక ఇస్కాన్ గుడి ఎదురుగా టీటీడీ గ్రౌండ్స్లో రేపు మంగళవారం సాయంత్రం మూడు గంటలకు సంక్రాంతి సంబరాలు జరుగుతాయని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా ఇవాళ ఆహ్వాన పత్రికలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ సామంచి శ్రీనివాస్, సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, ఆర్సీ మునికృష్ణ, గోపాల్ రెడ్డి, రుద్రకోటి సదాశివం, కరాటే శ్రీను, ప్రభాకర్ నాయుడు, రాజశేఖర్ రెడ్డి, బాబు, మల్లారపు వాసు, ఊకా విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రతి ఏడు తిరుపతి వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు చేస్తున్నాము. దానిలో భాగంగానే రేపు అనగా పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు ఇస్కాన్ కమల మందిరం ఎదురుగా టీటీడీ గ్రౌండ్స్లో ఈ వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. మర్చిపోతున్నారు ఇప్పుడు కొత్త కొత్తగా పిల్లలు ఎంతసేపు సెల్ ఫోన్ పైన వ్యామోహంతో ఈ ఆట పోటీలు, ఈ సంక్రాంతి సంబరాలన్నీ మర్చిపోతున్నారు. దానికి అనుగుణంగా వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ సంబరాలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ పెద్దలు వారి పిల్లల్ని రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఈ ఇస్కాన్ ఎదురుగా మైదానంకు తీసుకుని రండి. ఈ మన ప్రాచీన ఆట పోటీలు, కళలను అందరికీ భావితరాలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఈ సంబరాలు చేస్తున్నది. ఈ ఇరవై గత ఇరవై సంవత్సరాలుగా మేము చూస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి రేపు పార్టిసిపేట్ అవ్వండి. ఇక్కడికి విచ్చేసిన పిల్లలకి అందరికీ గాలిపటాలు కానీ, ఇంకా వాళ్ళు ఆడుకునే ఆట వస్తువులు కానీ అన్నీ ఉచితంగానే ఇస్తాము. ప్రతి ఒక్కరూ వచ్చి పార్టిసిపేట్ అవ్వండి. మన సంక్రాంతి సంబరాలను అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.